హలో హాయ్ అండి. ఈ వీడియో చూస్తున్న వారందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనం ఈరోజు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము. ఈరోజు నుంచి అందరికీ మంచి జరగాలని కోరుతూ మరొక్కసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు కనుక మనం మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే మిర్చి మార్కెట్ అయితే బాగా మందంగానే ఉంది, స్పీడ్గా అయితే లేదు. గత రెండు నెలల నుంచి ఎలా అయితే మార్కెట్ ఉందో ఈరోజు కూడా అలాగే ఉంది. మీరు ఈ వీడియోని పూర్తిగా చూడండి, చివరి వరకు ఎక్కడ స్కిప్ చేయొద్దు. మన వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. ఇప్పటికీ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈరోజు కనుక మనం మార్కెట్లో కనుక వెళ్తే తేజాలు కనుక చూసుకుంటే మార్కెటు పదకొండు వేల నుంచి పదహారు వేల వరకు మార్కెట్ నడుస్తుంది. అంటే పదకొండు వేలు లీస్టు, పదహారు వేలు హైయెస్ట్. అంటే మీడియాల నుంచి డీలక్స్ల వరకు మనం కనుక రేటు చూసుకుంటే పదకొండు వేల నుంచి పదకొండు వేల నుంచి పన్నెండు వేల మూడు వందల వరకు మీడియాలు పడుతున్నాయి. పన్నెండు వేల మూడు వందల నుంచి పదమూడు వేల ఐదు వందల వరకు మీడియం బెస్ట్లు, పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల మూడు వందల వరకు బెస్ట్లు, పద్నాలుగు వేల మూడు వందల నుంచి పదిహేను వేల వరకు సూపర్ బెస్ట్లు, పదిహేను వేలు నాలుగు వందల నుంచి పదహారు వేల వరకు డీలక్స్ అయితే పడుతుంది. ఈరోజు అయితే మార్కెట్ అంత స్పీడ్గా లేదు. గత నాలుగు రోజుల నుంచి ఏ మార్కెట్ అయితే నడుస్తుందో ఆ మార్కెట్ నడుస్తుంది. అయితే ఈ సంవత్సరం కొత్త సంవత్సరం కారణంగా ఎక్కువ కాయలైతే బేరానికి రాలేదు. ఎక్కువ మీడియంలు, మీడియం బెస్ట్లే కానొస్తున్నాయి. ఎక్కడన్నా ఒకసాట బెస్ట్లు డీలక్స్లు అయితే కనబడుతున్నాయి. తేజాల తర్వాత మనం చూసుకుంటే టెస్లా త్రిబుల్ వన్ అనేసి కొత్త రకం. ఇదైతే మార్కెట్ అయితే పదకొండు వేల నుంచి పదహారు వేల నాలుగు వందలు, పదహారు వేల మూడు వందల వరకు హైయెస్ట్ రేట్ పడుతుంది. మీడియాలు కనుక చూసుకుంటే పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల మూడు వందలు మీడియాలు, పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఐదు వందలు మీడియం బెస్ట్లు, పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల నాలుగు వందల వరకు బెస్ట్లు, పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు, పదిహేను వేల మూడు వందల వరకు సూపర్ బెస్ట్లు, పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేల పదహారు వేల రెండు వందల వరకు డీలక్స్ అయితే పడుతుంది. ఇదైతే రైతు సోదరులారా ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోండి, నేను చెప్పే రేటు హండ్రెడ్ పర్సెంట్ గీత గీసుకోవద్దు. ఒక రెండు వందలు కూడేయడంగా అయితే చెప్పడం జరుగుతుంది. అది ఎందుకంటే ఒక్కొక్క కొట్లో ఒక్కొక్క రేటు ఒక వంద ఎక్కువ ఒక వంద తక్కువ పడవచ్చు. మనం యావరేజ్ని కలిపి చెప్పడం అయితే జరుగుతుంది. నేను చెప్పిన రేటుకి ఒక వంద రెండు వందలు కూడేయడంగా అయితే వేసుకోవచ్చు. తర్వాత మనం డబల్ ఫైవ్ త్రీ వన్ కనుక చూసుకుంటే మార్కెట్ అయితే స్లోగా ఉంది. ఎనిమిది వేల నుంచి పన్నెండు వేల వరకు మార్కెట్ నడుస్తుంది. డబల్ ఫైవ్ త్రీ వన్ ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు మీడియాలు, తొమ్మిది వేల రెండు వందల నుంచి పదివేలు ఒక వంద అటు ఇటుగా మీడియం బెస్ట్లు, పదివేల నుంచి పదివేల ఎనిమిది వందలు బెస్ట్లు, పదివేల ఎనిమిది వందల నుంచి పదకొండు వేల ఐదు వందల వరకు సూపర్ బెస్ట్లు, పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు అయితే డీలక్స్లు. ఎక్కడా సూపర్ డీలక్స్ అయితే లేదు. మార్కెట్ అయితే పన్నెండు వేలే టాప్ రేట్, అంతకుమించి ఎక్కువ లేదు. తర్వాత టూ జీరో ఫోర్ త్రీ కనుక చూసుకుంటే ఎనిమిది వేల నుంచి పన్నెండు వేల వరకు మార్కెట్ నడుస్తుంది. ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు మీడియాలు, ఎనిమిది వేల ఆరు వందల నుంచి తొమ్మిది వేల ఒక్క వంద, తొమ్మిది వేల రెండు వందల వరకు మీడియం బెస్ట్లు, తొమ్మిది వేల రెండు వందల నుంచి పదివేల వరకు బెస్ట్లు, పదివేల రెండు వందల నుంచి పదకొండు వేల వరకు సూపర్ బెస్ట్లు, పదకొండు వేల నుంచి పన్నెండు వేలు డీలక్స్లు. ఇంకా అన్న సూపర్ డీలక్స్ కనుకుంటే ఒక వంద రెండు వందలు అయితే పట్టడానికి అవకాశం ఉంది. అయితే రైతు సోదరులారా ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి, యార్డ్లో పడ్డ రేట్లకి మచ్చుకుపోయిన తర్వాత ఓకే కావట్లేదు, వంద రెండు వందలు అయితే తగ్గింపు అయితే అడుగుతున్నారు. అదొక్కటైతే గుర్తుపెట్టుకోండి. దాని కారణంగా నేను మీకు చెబుతున్నాను వంద రెండు వందలు రేటు తేడా ఉంటుంది, మీరు నిక్కచ్చిగా వేసుకోవద్దని. ఎందుకంటే యార్డ్లో పెట్టిన రేటుకి మచ్చులకు పోయిన తర్వాత తగ్గించి అడుగుతున్నారు. ఎందుకంటే కాయ క్వాలిటీ లోపించింది, నాణ్యత తగ్గింది, అది ఇది అనేసి అడుగుతున్నారు. ఎందుకంటే మనం రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలలో ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో కూడా కొత్త సంవత్సరంలోకి వచ్చాయి, మళ్ళీ కొత్త కాయలు కూడా రావడం జరుగుతుంది. దాని కారణంగా అయితే ఈ తేడా అయితే జరుగుతుంది. తర్వాత ఆర్మర్ కనుక చూసుకుంటే ఎనిమిది వేల నుంచి పన్నెండు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. లెఫ్ట్లు కనుక అయితే ఏడు వేల నుంచి ఎనిమిది వేల వరకు లెఫ్ట్లు పడుతుంది. ఆర్మర్ కనుక చూసుకుంటే ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు మీడియాలు, తొమ్మిది వేల నుంచి పదివేల వరకు మీడియం బెస్ట్లు, పదివేల వరకు అయితే పదివేల ఎనిమిది వందల నుంచి పదకొండు వేల వరకు అయితే మీడియం బెస్ట్లు, పదకొండు వేల నుంచి పదకొండు వేలు అయితే పదకొండు వేల ఐదు వందలు అయితే సూపర్ బెస్ట్లు, పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు అయితే డీలక్స్ పడుతున్నాయి. ఎక్కడ సూపర్ డీలక్స్ క్వాలిటీ అయితే ఎక్కడా లేదు. ఆర్మర్ కూడా కొద్దిగా అడగడం తగ్గింది ఏసీ కాయలు, ఎందుకంటే కొత్త కాయలు రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని రకాలైతే కొత్త కాయలు రావడం జరుగుతుంది. కాకపోతే కొత్త కాయల్లో క్వాలిటీ అయితే లోపించింది. ఎక్కువ మెతకలు, చల్లదనాలు, మీడియాలు ఇవే ఎక్కువ వస్తున్నాయి. ఇంకా ఒక ఇరవై రోజులు కనుక అయితే కొత్త కాయలు కూడా మంచి కాయలు రావడానికి అయితే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే మార్కెట్ అయితే స్లోగానే ఉంది. కొత్త కాయలు కూడా కొద్దిగా మెతకలు వస్తున్నాయి. మెతకల కారణంగా మార్కెట్ అయితే ఈరోజు మంద. క్లాసిక్ కనుక చూసుకుంటే ఏడు వేల ఐదు వందల నుంచి పదకొండు వేలు, పదకొండు వేల రెండు వందల వరకు మార్కెట్ నడుస్తుంది. అంటే ఏడు వేల ఐదు వందలు అయితే మీడియాలు, పదకొండు వేల ఐదు వందల వరకు అయితే డీలక్స్ క్వాలిటీ. అది ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. నేను మీడియాల కాంచి డీలక్స్ వరకు చెబుతున్నా. మొన్నటిదాకా ఏంటంటే డీలక్స్ నుంచి మీడియాల వరకు చెప్పాను. ఇప్పుడు మార్చి అందరూ ఎక్కువ మీడియాలు, మీడియం బెస్ట్లు వస్తుండేసరికి మీడియాల కాంచి మళ్ళీ డీలక్స్కి వెళ్తున్నాము. అంటే అక్కడికి వచ్చే క్వాలిటీని బట్టి మన రేట్లు చెప్పడం జరుగుతుంది. ఎక్కువ బెస్ట్లు డీలక్స్లోనికి వస్తే డీలక్స్ నుంచి స్టార్ట్ చేసేవాళ్ళమే, మీడియాలు క్లోజ్ చేసేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే మీడియాలు ఎక్కువ వస్తున్నాయి, డీలక్స్ తక్కువ వస్తున్నాయి కాబట్టి మీడియాలు కానించి స్టార్ట్ చేసుకుని డీలక్స్ వరకు కొనసాగుతుంది. క్లాసిక్ అయితే ఏడు వేల ఐదు వందల నుంచి పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు మార్కెట్ నడుస్తుంది. మనం మార్కెట్ కనుక చూసుకుంటే క్లాసిక్ ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు మీడియాలు, ఎనిమిది వేలు నుంచి ఎనిమిది వేల మూడు వందలు ఎనిమిది వేల ఐదు వందలు ఎనిమిది వేల ఆరు వందల వరకు మీడియం బెస్ట్లు, ఎనిమిది వేల ఎనిమిది వందల కానించి పదివేలు లోపు అయితే బెస్ట్లు పడుతున్నాయి. పదివేల నుంచి పదివేల ఐదు వందలు అట్లా సూపర్ బెస్ట్లు, పదివేల ఎనిమిది వందల నుంచి పదకొండు వేల రెండు వందలు పదకొండు వేల మూడు వందలు అయితే డీలక్స్ పడుతుంది. ఎక్కడైతే పన్నెండు వేల రూపాయలు పడే కాయలు అయితే డీలక్స్ కాయలు ఎక్కడ రాలేదు. ఒక సో సూపర్ డీలక్స్ కనుక వస్తే పన్నెండు వేలు రేట్ వేయడానికి అయితే అవకాశం ఉంది. షార్క్ వన్ కనుక చూసుకుంటే మార్కెట్ వచ్చేసి ఎనిమిది వేల నుంచి పద్నాలుగు వేల వరకు అయితే నడుస్తుంది డీలక్స్ కాయలు. ఎనిమిది వేల నుంచి పద్నాలుగు వేల వరకు, ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు అయితే లెఫ్ట్లో నడుస్తున్నాయి. తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేల ఐదు వందల వరకు మీడియాలు, పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేల ఐదు వందల వరకు మీడియం బెస్ట్లు, దగ్గర దగ్గర పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల ఎనిమిది వందల వరకు బెస్ట్లు, పన్నెండు వేల ఎనిమిది వందల నుంచి పదమూడు వేల ఐదు వందల వరకు అయితే సూపర్ బెస్ట్లు, పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల పద్నాలుగు వేల రెండు వందల వరకు అయితే డీలక్స్ అయితే నడవడం జరుగుతుంది. అది షార్క్ వన్ అయితే కొద్దిగా పర్వాలేదు. ఇప్పుడు దాకా మనం చూసుకున్న క్లాసిక్, ఆర్మరు వీటికంటే చూ వీటికంటే చూసుకుంటే షార్క్ వన్ పర్వాలేదు. అంటే తేజ తేజ కంటే సూపర్ అయితే కాదు. మళ్ళీ market Teja, Tesla triple one వీటికంటే షార్క్ వన్ అయితే అంత స్పీడ్గా అయితే లేదు. అది ఈ Armour, Classic, double five three one, two zero four three కంటే shark one better. Shark one కంటే బెటర్ ఏముందాయా అంటే తేజ ఉంది, టెస్లా త్రిబుల్ వన్ ఉంది. ఈ రెండు రకాల బెటర్గా అయితే ఉన్నాయి మార్కెట్ అయితే. Three four three four one కనుక చూసుకుంటే పదకొండు వేల నుంచి పదిహేను వేల వరకు మార్కెట్ నడుస్తుంది. త్రీ ఫోర్ వన్ పదకొండు వేల నుంచి పన్నెండు వేల వరకు మీడియాలు, పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఎనిమిది వందలు మీడియం బెస్ట్లు, పన్నెండు వేల పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల దాకా పదమూడు వేల నుంచి పదమూడు వేల ఎనిమిది వందల వరకు బెస్ట్లు, పదమూడు వేల ఎనిమిది వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందల వరకు సూపర్ బెస్ట్లు, ఇంకా తర్వాత ఇంకా పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు అయ్యి వరకు డీలక్స్లు అయితే పట్టడం అయితే జరుగుతుంది. ఏదైనా three four one, shark one కొద్దిగా తేజ, టెస్లా త్రిబుల్ వన్ ఈ నాలుగు రకాలైతే కొద్దిగా స్పీడ్గా అయితే మార్కెట్ ఉంది. తర్వాత మనం నెంబర్ ఫైవ్ కనుక చూసుకుంటే ఎక్కువ మీడియాలు, మీడియం బెస్ట్లు బెస్ట్లే వచ్చినాయి. సూపర్ బెస్ట్లు, డీలక్స్లు అయితే రాలేదు. నెంబర్ ఫైవ్లు ఎనిమిది వేల నుంచి పదకొండు వేలు నడుస్తుంది మార్కెట్. ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు ఏమో మీడియాలు, తొమ్మిది వేల నుంచి పదివేలు మధ్యలో మీడియం బెస్ట్లు, పదివేల నుంచి పదకొండు వేలు అయితే బెస్ట్లు నడుస్తుంది. ఇంకా సూపర్ బెస్ట్లు కనుకుంటే పదకొండు వేల నుంచి పదకొండు వేల ఎనిమిది వందల వరకు సూపర్ బెస్ట్ అయితే అవకాశం ఉంది. ఏడన్నా డీలర్స్లు కనుక అయితే పన్నెండు వేలు పైన వేయడానికి అయితే అవకాశం ఉంది. ఎక్కడా కూడా పెద్దగా అయితే నెంబర్ ఫైవ్ అయితే డీలక్స్ కాయలు అయితే ఎక్కడా కనిపించలేదు. ప్రస్తుతానికైతే మార్కెట్ అయితే అట్లా ఉంది. తర్వాత కుబేరా టూ సెవెంటీ త్రీ కనుకైతే మనం చూసుకుంటే ఎనిమిది వేల నుంచి పదమూడు వేల వరకు ఉంది market. Kubera two seventy three ఈ రకాలు కనుకైతే ఎనిమిది వేల నుంచి పదమూడు వేల వరకు అయితే మార్కెట్ ఉంది. మీడియాలు ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేల రెండు వందలు ఆ స్థాయిలో, తొమ్మిది వేల రెండు వందల నుంచి పదివేల వరకు అయితే బెస్ట్లు, పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేల దాకా అయితే సూపర్ బెస్ట్లు. తర్వాత ఇంకా తర్వాత సూపర్ బెస్ట్లు డీలర్స్ కావాలంటే పదమూడు వేలు ఆ రేంజ్లో అయితే మార్కెట్ అయితే నడుస్తుంది. ఇంకా సూపర్ డీలర్స్ కాయలు అయితే దాదాపుగా ఎక్కడా కనిపించలేదు. ప్రస్తుతానికైతే మార్కెట్ అయితే ఇంతే ఉంది. ఏదైనా రైతు సోదరులారా, మీరు మీ కాయలు అమ్ముకునేటప్పుడు ఒక్కసారి మీరు యార్డుకు వచ్చి మీ కాయలు చూసుకొని అమ్ముకోండి. నేను మీకు ఈ వాట మొదటి నుంచి చెబుతున్నాను. మీకు మన వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికి కూడా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన వీడియోలో మిర్చి రేట్ల గురించే కాదు, మనం మిరపతోటలు కూడా చూపించడం జరుగుతుంది. మేము నిన్న మొన్న మిరపతోటలు కూడా వీడియోలు పెట్టాను. అయితే యాక్చువల్గా ఈరోజు ఒక చేనుకి పోవాల్సి ఉంది. ఈ రోజులిన్ కంపెనీ వాళ్ళది టెస్లా త్రిబుల్ వన్ అనేసి చేనుకి పోవాల్సింది, అది ఈరోజు కుదరలేదు. అయితే రేపు పోవడం జరుగుతుంది. నిన్న పెట్టాను నేను శ్రీనివాసపురం, గురజాల మండలం శ్రీనివాసపురంలో రోజులిన్ వారి టెస్లా త్రిబుల్ వన్ మిరపతోట వీడియో బాగుందనేసి పెట్టాను. చేనుకి పోయి వచ్చి ఒకసారి మీరు చూడండి, మీకు అర్థమవుతుంది ఎలా ఉందో మిరపతోటలు ఎలా ఉంది, ఏ కాయ బాగుంది అనేసి. బంగారం కాయలు కనుక అయితే బంగారం కాయలు అయితే ఈరోజు మార్కెట్కి ఎక్కువ మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్లే వచ్చినాయి. మార్కెట్ అయితే ఎనిమిది వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు నడిచింది. మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్లు ఈ మూడు రకాలే. ఎనిమిది వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు నడిచింది. ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు మీడియాలు పడ్డాయి. తొమ్మిది వేల నుంచి తొమ్మిది తొమ్మిది వేల ఎనిమిది వందలు పదివేలు మీడియాలు బెస్ట్లు పడ్డాయి. తర్వాత బెస్ట్ కనుక అయితే పదివేల నుంచి పదకొండు వేలు ఆ స్థాయిలో మీడియం బెస్ట్లు పడ్డాయి. సూపర్ బెస్ట్లు కనుకైతే పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు సూపర్ బెస్ట్లు పడటం అయితే జరిగింది. ప్రస్తుతానికైతే మార్కెట్ అయితే స్లోగానే ఉంది, స్పీడ్గా అయితే లేదు.
మనం కనుక రోమి టూ సిక్స్ కనుక చూసుకుంటే పదకొండు వేల నుంచి పదిహేను వేలు నడిచింది మార్కెట్. రోమి టూ సిక్స్ మీడియాలు పదకొండు వేల నుంచి హైయెస్ట్ పదిహేను వేల వరకు నడిచింది. మీడియాలు పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, మీడియం బెస్ట్లు పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, బెస్ట్లు కనుక అయితే పదమూడు వేల నుంచి పదమూడు వేల ఎనిమిది వందలు, సూపర్ బెస్ట్లు పదమూడు వేల ఎనిమిది వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ కనుక అయితే పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు అయితే ఈరోజు మార్కెట్ అయితే జరిగింది. అది రోమి టూ సిక్స్. తర్వాత మనం చూసుకుంటే మిర్చి మార్కెట్ వచ్చేసి మూడు వందల ముప్పై నాలుగు రకాలైతే పదివేల నుంచి పద్నాలుగు వరకు పద్నాలుగు వేల వరకు నడిచింది. పదివేల నుంచి పదకొండు వేల మధ్యలో మీడియాలు, పదకొండు వేల రెండు వందల నుంచి పదకొండు వేల ఎనిమిది వందల వరకు మీడియం బెస్ట్లు, బెస్ట్లు కనుకైతే పన్నెండు వేలు కాసుకొని పన్నెండు వేల ఎనిమిది వందలు బెస్ట్లు అయితే నడిచింది. సూపర్ బెస్ట్లు కనుకైతే పన్నెండు వేల ఎనిమిది వందల నుంచి పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ కనుకైతే పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు పైన అయితే మార్కెట్ అయితే నడిచింది. ఈరోజైతే మార్కెట్ అయితే బాగా మందంగా ఉంది. ఏదైనా ఎక్కువ కాయలు మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్లే వచ్చినాయి. డీలక్స్లు అయితే కాయలు ఎక్కడ పెద్దగా కనిపించలేదు. మరొకసారి మీకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.